శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల వ్యాప్తంగా రైతన్నలు ఎక్కువగా టమోటాను పంటలు పండిస్తూ ఉంటారు. ఈసారి టమోటా పంట 2 నెలల నుండి ఏకంగా ధరలు పడిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఒక ఎకరానికి లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఏమాత్రం కూలీలు, రవాణా ఛార్జీలు కూడా రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టమోటా పంట దిగుబడి బాగా వచ్చినప్పటికీ రేట్లు లేకపోవడంతో ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని రైతులు లబోదీపోమంటున్నారు. అలాగే ఒక ఎకరా టమోటా పంట పండిస్తే ఎంత పెట్టుబడి పెట్టాలి, ఈ టమోటా పంట సాగు చేయడానికి ఏమేమి ఖర్చు అవుతాయి అనేది కూడా కే పూలకుంట గ్రామానికి చెందిన గంగాధర్ని అడిగి తెలుసుకుందాం.
అన్న, టమోటా సాగు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి వాడతారన్న దీనికి?
టమాటా సాగు చేయడానికి ఫస్ట్ వ్యవసాయంలో ట్రాక్టర్తో బాగా సేద్యం చేస్తాము. సేద్యం చేసిన తర్వాత మళ్ళీ ఒకసారిగా పాపిస్తాము. పాపించిన తర్వాత భూమిలోకి మేము మ్యాక్సిమం డిఏపి కానీ 10-26, 20-20-0-13, పొటాషు, సిఎంఎస్ 14-35-14, యాపిండి ఇవన్నీ ఒక పట్టపైన పోసుకొని దాంతో మిక్స్ చేసుకొని తర్వాత బెడ్ తోలిన తర్వాత బెడ్లో పోస్తాం. వాటితో పాటు ఎరువు కూడా పోస్తాం. పోసిన తర్వాత ల్యాడర్ పరిచేసి వాటిపైన పేపర్ పరిచేస్తాం. పేపర్ పరిచిన తర్వాత మొక్క నాటిన తర్వాత దాంట్లోకి మళ్ళీ మామూలుగా మనము 3-19 కానీ 10-26 కానీ 13-0-45 కానీ 13-40-13, 52-34, 20-20-20 ఇట్లా డ్రిప్ మందులు వదులుతాము జిలాన్ బాషాపై. ఆ డ్రిప్ మందులు వదిలితే ఏమైందంటే చెట్టుకు బాగా కోమలంగా సత్వం అందిస్తుంది. అప్పుడు రైతు పంట పెట్టడానికి గిట్టుబాటు వస్తుంది అనే ధైర్యంతో పెడతాము. అట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు భారీగా కాపు వచ్చింది. అది ఇప్పుడు అయినా ప్రయోజనం లేకపోయింది. కారణం ఏంటంటే 50 రూపాయలు 100 రూపాయలు బాక్స్ పోతే రైతుకి ఏమి గిట్టుబాటు కాదు. ఎకరాకు 1 లక్ష రూపాయలు పెడతాము, 4 ఎకరాలు పెట్టినాము, 4 లక్షలు ఈసారి లాసే. కూలిపాటు కూడా గిట్టుబాటు కాలేదు. అయినా రైతు ఉండలేడు, ఆ కాయలు పీకి మార్కెట్కు తోలక తప్పదు. ఇది జిలానా భాషాభాయ్.
మీరు ఈ టమోటా సాగు చేసిన పంటని ఏ మార్కెట్ తీసుకెళ్తారన్న?
మేము ఎక్కువ శాతము మొలకచెరువు గోవింద్ మార్కెట్ తీసుకెళ్తాము, తక్కువ శాతము వడ్డిపల్లి కోలార్ తీసుకెళ్తాం.
ఇప్పుడు చిన్న బాక్స్ పెద్ద బాక్స్ ఎంత వేస్తున్నారన్న ఇప్పుడున్న మార్కెట్ రేట్లో?
చిన్న బాక్సు 50 రూపాయల నుంచి 100 రూపాయల లోపల వేస్తున్నారు వడ్డిపల్లి క్వాలిటీ బట్టి. ఫస్ట్ కాపు, సెకండ్ కాపు 4-5 కట్టిన తర్వాత 60-70 రూపాయలు వేస్తారు. అదే పెద్ద బాక్స్ అయితే గోవిందన్న 80 రూపాయల నుంచి 100 రూపాయలు వేస్తున్నాడు. ఫస్ట్ షాంపుల్ కాయలు అయితే 110, 120, అంతకు ఎక్కువ బాగాలేదు జలాన్ భాయ్.
ఇప్పుడు ఒక్కసారిగా టమోటా ధర తగ్గిపోవడం ఒక నెల నుండి చూస్తున్నా, ఎందుకనా?
మామూలుగా అందరూ అంటారు రంజాన్ పండుగ భారీ రేట్లు వస్తాయంటారు. సార్ రంజాన్ పండుగ రేట్లు రాలేదు. వాటితో పాటు ఫిబ్రవరిలో మామూలుగా డౌన్ అంటారు. ఫిబ్రవరి వెళ్ళిపోయింది, మార్చి కూడా అయిపోతా ఉంది. అయినప్పటికీ ఏం ఉపయోగం లేకపోతుంది.
అలాగే తనకల్ మార్కెట్లోకి ఓ రైతు టమోటా బాక్సులను తీసుకొచ్చారు. చిన్న టమోటా బాక్సు కేవలం 50 నుండి 60 రూపాయలు పలుకుతూ ఉండడంతో రైతు ఏమి చెయ్యాలో అర్థం కాక టమోటాను 50 రూపాయలకే అమ్మేశారు. టమోటా పంట గురించి మన తనకల్ సంతలో ఒక రైతు అమ్ముతున్న టమోటా గురించి వారు ఎంత పెట్టుబడి పెట్టారు, ఏ విధంగా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి అనేది కూడా వారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈ బాక్స్ ఎంత పోతుంది పెద్ద?
50 రూపాయలకి అడుక్కునే కూడా వేసుకోవాలా, కూలీలకు సరిపోతుంది లెక్క. ఏ మాత్రమూ కూడా గిట్టుకోవాలా రైతుకు. ఎట్లా ఖర్చులు పెట్టిన డబ్బులు కూడా రాలేదంటే ఎట్లా?
ఎంత పెట్టుబడి పెడతారు పెద్ద ఒక ఎకరాకి?
ఎకరాకు 1 లక్షకు పైన అవుతుందప్పా.